ఎండతో పని లేకుండా చాలా తక్కువ ప్రాసెస్లోనే ఈజీగా టమాటా నిలవ పచ్చడి అండి. ఈ టమాటా నిలవ పచ్చడి చేసుకోవడానికి చాలా సింపుల్గా ముక్కలు కట్ చేసి ఎండలో పెట్టడం ఈ ప్రాసెస్ అంతా లేకుండా చాలా ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకునే విధంగా చేసి చూపిస్తున్నాను. Welcome to Spicy Home Food. నేను శైలజ. ఏమాత్రం లేట్ చేయకుండా టమాటా నిలవ పచ్చడి ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక కిలో టమాటాలను తీసుకోవాలండి. టమాటాలు మరీ ముగ్గిపోయినవి కాకుండా పచ్చివి కాకుండా ఈ విధంగా రంగు మారినవి కొంచెం గట్టిగా ఉన్నవి తీసుకుని శుభ్రంగా కడిగేసి ఇలా కాటన్ క్లాత్తో తడనేది లేకుండా బాగా తుడిచిపెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక్కో టమాటాని నీట్గా కాటన్ క్లాత్తో తుడిచేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం మంచి టమాటాలు తీసుకోవాలండి. ఊరగాయ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి ఈ టమాటా పచ్చడి కోసం టమాటాలని ఈ విధంగా ఫ్రెష్గా ఉన్నవి చూసి తీసుకోండి. బాగా మెత్తగా ఉన్నవి అయితే తీసుకోకూడదు, కొంచెం గట్టిగా ఉన్నవి తీసుకోవాలి. ఈ విధంగా టమాటాలు అన్నీ కూడా క్లాత్తో తుడిచేసిన తర్వాత గాలికి ఆరబెట్టుకోవాలండి. గాలికి ఒక పది నిమిషాలు ఆరబెట్టిన తర్వాత టమాటాలని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటా ముక్కల్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. టొమాటోలు పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే కట్ చేయాలండి. టమాటా పచ్చడి ప్రాసెస్ మాత్రం మనం వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కాసేపు ఆరిన తర్వాత, ఎండలో పెట్టకపోయినా గాలికి ఆరిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం కూడా తడి లేకుండా ఉండాలండి. పచ్చడి ఎక్కువ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏమాత్రం తడి లేకుండా బాగా ఆరిన తర్వాతే మనం పచ్చడి పట్టుకోవాలి. టమాటాలన్నీ కూడా చక్కగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకోవాలండి. మరీ చిన్న ముక్కలు కాకుండా ఇలా కట్ చేసేసుకుని ఒక మిక్సీ జార్లోకి టమాటా ముక్కలను తీసుకోవాలి. ఈ పచ్చడికి వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తానండి. వీడియోలో నేను యాడ్ చేయట్లేదు, ఒకసారి కామెంట్ బాక్స్ అనేది చెక్ చేయండి. టమాటా ముక్కలు, చింతపండు, సాల్ట్, కారం, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో కాబట్టి నేను రెండు మూడు సార్లు వేస్తున్నాను. గ్రైండర్లో వేసుకుంటే ఒకేసారి గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఒక ఐదారు నిమిషాల్లో బాగా గ్రైండ్ అయిపోతుంది అనమాట.
ఈ టమాటా మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత మరి ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలండి. టమాటా ముక్కలు, కారం, వెల్లుల్లి రెబ్బలు, పసుపు, సాల్ట్ వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, ఇలా బరగ్గానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని దీనిలో రెండు కప్పుల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యేలోపు వేరొక ప్యాన్ తీసుకుని దీనిలో మెంతులు, ఆవాలు లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలండి. ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి శనగపప్పు వేసి ఫ్రై అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మెంతులు, ఎండుమిర్చి వేసుకోవాలండి. పదిహేను నుంచి ఇరవై ఎండుమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక కప్పు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు బాగా కడిగేసుకుని క్లాత్తో తడంతా కూడా తుడిచేసిన తర్వాత పది నిమిషాలు గాల్లో ఆరబెట్టాలండి. ఫ్యాన్ గాలికి ఆరబెట్టిన తర్వాత మాత్రమే కరివేపాకుని తాలింపులో వేసుకోవాలి. ఈ విధంగా తాలింపు అంతా కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని దీనిలో వేసేసుకుని హై ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. దీన్ని కలుపుతూ ఫ్రై చేయాలండి. ఈ టమాటా పేస్ట్లో వాటర్ కంటెంట్ అంతా కూడా బాగా ఎగిరిపోవాలండి. ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దీన్ని బాగా ఉడికించాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ అడుగు పట్టకుండా టమాటాలని బాగా ఉడికించాలండి. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. వెల్లుల్లి రెబ్బలు ఆయిల్లో ఫ్రై చేయకపోతే కనుక ఇప్పుడు వేసేసుకోవచ్చండి. అలాగే సాల్ట్ కూడా ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని సాల్ట్ తగ్గితే కూడా ఇక్కడ వేసేసుకోవచ్చు. నేను వేసింది అయితే కరెక్ట్గా సరిపోయింది, నేను ఇంకేమీ యాడ్ చేయట్లేదు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో టమాటో పేస్ట్ని బాగా ఫ్రై చేసిన తర్వాత ఈ విధంగా ఆయిల్ సెపరేట్ అవుతుందండి. ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో మరొక ఐదు నిమిషాల పాటు పచ్చడిని బాగా మగ్గనివ్వాలి. మరొక ఐదు నిమిషాల పాటు పచ్చడిని బాగా మగ్గనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆవాలు, మెంతులు కలిపి ఈ విధంగా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకుని పచ్చడిలో కలిపేసుకోవాలి. ఇలా పచ్చడిలో కలిపిన తర్వాత దీన్ని ఒక ఐదు ఆరు గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. బాగా చల్లారనివ్వాలి. మనం ఉదయం పదకొండు గంటలకు చేసుకుంటే సాయంత్రం ఐదు అయ్యేలోపు పచ్చడి చల్లారిపోతుంది. బాగా చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని గ్లాస్ కంటైనర్లో కానీ ఏదైనా కంటైనర్లో కానీ తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో కనుక పాయింట్ టు పాయింట్ మీరు ఫాలో అవుతూ చేస్తారంటే కనుక ఈ టమాటా నిల్వ పచ్చడి మూడు నెలల పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుందండి. పర్ఫెక్ట్గా నేను చెప్పిన కొలతల ప్రకారం ఇలాగే చేసి చూడండి, ఖచ్చితంగా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. మనం ఎండలో ముక్కలు పెట్టి చేసిన పచ్చడి ఇది సేమ్ టేస్ట్ ఉంటుంది. టేస్ట్లో ఏమీ తేడా ఉండదు, నిలవ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి Spicy Home Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.